అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఐదుగురు మహిళలు మిస్సింగ్, తీవ్ర కోపంలో CM. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వేర్వేరు కుటుంబాలకు చెందిన వీరంతా ఈ రెండు మూడు రోజుల్లోనే కనిపించకుండా పోవడం సంచలనంగా మారింది. అయితే అలీనగర్ మైలార్ దేవపల్లికి చెందిన ఎం సత్యబాబు కుమార్తె లక్ష్మీ దుర్గాభవాని శుక్రవారం ఉదయం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది. సాయంత్రం వరకు ఇంటికి చేరుకుపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. మరో ఘటనలో బీహార్లోని నాందేడ్ మండలానికి చెందిన గుడియా కుమారి, మింటూ కుమార్ దంపతులు కొంతకాలంగా మైలార్ దేవ్ పల్లిలో సాయిబాబా నగర్లో నివాసం ఉంటున్నారు. అయితే వీరి కుమార్తె లూసీ ఈ నెల ఇరవైన కాలేజీకి వెళ్లి తిరిగి రాలేదు. బంధువుల ఇళ్లలోనూ వెతికిన ఆచూకీ లభ్యం కాలేదు. ఇదే ప్రాంతానికి చెందిన డొంకిన లింగం భార్య అనసూయమ్మ ఎనభై ఏడు మతిస్థిమితం సరిగ్గా లేదు. ఈ నెల ఇరవై ఒకటిన ఉదయం కుటుంబ సభ్యులంతా పనిలోకి నిమగ్నమై ఉండగా ఇంటి గేటు తీసుకుని ఆమె కుటుంబం బయటికి వెళ్ళింది. చుట్టుపక్కల సైతం అనసూయమ్మ జాడ కనిపించలేదు. అలాగే శివరాజ్ శర్మ కూతురు తనియా గౌతమ్ గురువారం రాత్రి ఇంట్లో ఎవరూ చెప్పకుండా బయటికి వెళ్ళింది. ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో కంగారుపడ్డ కుటుంబ సభ్యులు ఆమెకు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. వెంకటేశ్వర కాలనీకి చెందిన శ్రీకాంత్ ఇరవై ఐదు క్యాబ్ డ్రైవర్ పనిచేస్తున్నాడు. ఈ నెల పద్దెనిమిదిన తన భార్య స్రవంతికి ఫోన్ చేసి శ్రీశైలం వెళ్తున్నానని చెప్పారు. ఆ మరుసటి రోజు నుంచి అతడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండటంతో స్రవంతి భయాందోళనకు గురవుతుంది. ఈ విధంగా అయితే మిస్సింగ్ ఘటనలపై ఆయా కుటుంబ సభ్యుల ఫిర్యాదులతో మైలార్ దేవపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటు దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా సీసీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు.